వివరాలు చూద్దాం చిలకూరు బాలాజీ ఆలయ అర్చకులు రంగరాజన్ కు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు రామరాజ్యం ఆర్మీ పేరిట దాడి ఘటనపై ఫోన్లోనే రంగరాజన్ రేవంత్ రెడ్డి పరామర్శించినట్లుగా తెలుస్తోంది ఇలాంటి దాడులను సహించేదే లేదన్న సీఎం దాడికి పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరు అందరూ చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఇస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్ కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ టు అండ్ దెన్ రన్ వి టుక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్స్సెలెంట్గా ఏవ్ టేకన్ ఇటా అండ్ ఇది ఒక నెట్వర్క్ ఇన్స్ట్రక్టెడ్

అదే నాకు తెలిసి నేను వచ్చిన ఒకసారి అయ్యారు నమస్తే